కాకినాడ ఎంపీగా మాజీ కేంద్ర మంత్రి ఎంఎం పల్లంరాజు, కాకినాడ సిటీ ఎమ్మెల్యే అభ్యర్థిగా చెక్కా నూకరాజు నామినేషన్ వేయడం జరుగుతుందని కాంగ్రెస్ పార్టీ జిల్లా అధ్యక్షుడు చిలుకోటి పాండురంగారావు తెలిపారు. మంగళవారం ఆయన మీడియాతో మాట్లాడారు. కాకినాడ జిల్లా ప్రత్తిపాడు నుంచి సత్యనారాయణ, జగ్గంపేట నుంచి శివగణేష్ నామినేషన్ వేయడం జరుగుతుందని తెలిపారు. కాంగ్రెస్ పార్టీకి రోజు రోజుకి ఆదరణ పెరుగుతుందని వారు తెలియజేశారు.
దాఖలు చేస్తున్నాను. పెద్దలు డాక్టర్ ఎంఎం పల్లవరాజు గారు, మాజీ మంత్రివర్యులు, అలాగే మా జిల్లా అధ్యక్షులు డాక్టర్ పాండురంగారావు గారు, వీళ్ళందరి ఆశీస్సులతో నేను ఈ నామినేషన్ కార్యక్రమాన్ని రేపు ఘనంగా చేస్తానని చెప్పేసి మనం.
ఈరోజు కాకినాడ పార్లమెంటుకి గౌరవనీయులు పెద్దలు మాజీ మంత్రివర్యులైనటువంటి మల్లిపూడి మంగపతి పల్లంరాజు గారు ఈరోజు నామినేషన్ దాఖలు చేస్తున్నారు. అదేవిధంగా ఈ యొక్క నగరానికి సంబంధించి చెక్క నూకరాజు గారు కూడా వారు నామినేషన్ ఈరోజే దాఖలు చేస్తున్నారు. ఈ యొక్క కాకినాడ పార్లమెంట్లో జగ్గంపేటలో ముహూర్త శివగణేష్ గారు, అదేవిధంగా పత్తిపాడు నుంచి సత్యనారాయణ గారు దాఖలు చేస్తున్నారు. రేపు తుని నుంచి మా మిత్రులు గేలం శ్రీనివాసరావు గారు కూడా రేపు దాఖలు చేయడం జరిగింది. ప్రజలు స్వచ్ఛందంగా ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొనని జిల్లాలో అన్ని నియోజకవర్గాల నుంచి కూడా అందరూ కూడా ఉత్సాహంగా కాంగ్రెస్కి అభ్యర్థులుగా పోటీ చేసే వారికి అభినందనలు తెలియజేయడానికి, మద్దతు పలకటానికి వస్తున్నందుకు జిల్లాలో ఉన్నటువంటి ఓటర్ మహాశయులందరికీ కూడా పేరు పేరున నమస్కారాలు కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.